Hi friends, welcome back to Natukollu A to Z channel. ఇక్కడ చూస్తున్నట్టయితే మీరైతే చూస్తున్నట్టయితే అయితే మొత్తం pure నాటుకోళ్ళు. వాళ్ళు నా దగ్గర ఎవరికైనా కావాలనుకుంటే one month chicks, two month chicks నా దగ్గర అయితే ఉన్నాయి. అలాగే మనకు పెద్ద కోళ్ళు కూడా ఉన్నాయి ఒక కేజీ పైన. అలాగే పావు కమ్మి కిలో కూడా ఉన్నాయి. ఇంకెవరికైనా కావాలనుకుంటే నన్ను అయితే సంప్రదించండి. నా కాంటాక్ట్ నెంబర్ అయితే నీకు మీకు ఇస్తాను నేను. అలాగే ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో అయితే కొన్ని స్నాక్స్ను మళ్ళీ కొన్ని ఫ్రూట్స్ కూడా నేను వీటికి ఇస్తాను. ఎప్పుడైతే ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇవ్వడం ద్వారా అయితే మన కోళ్ళకైతే మంచి ఎనర్జీ వస్తుంది. అప్పుడప్పుడు వాటర్ మిలను, బొప్పాయి, కుప్పడి పండు. అది చూడండి, ఇది ఎంత మంచిగా ఉందో క్యూట్గా. మంచిగా నాటుకోళ్ళు, మంచిగా pure నాటుకోళ్ళు ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇంకా చూడండి, చిన్న నాటు నాటుకోడిగాడు. ఆయప్పుడు ఆయప్పు ఆయప్పు వాళ్ళకు హాయ్ అంటది. పో తినిపో తినిపో. ఇవే కాకుండా ఇంకా లోపల కూడా ఉన్నాయి చిన్న చిన్న పిల్లలు. మీకు నేను తర్వాత ఒక వీడియో చేసి పెడతాను నేను. ఏమన్నది ఏం కాదు, ఏం కాదు. ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పాలరా రే పుంజుగా రే, హాయ్ చెప్పు. హాయ్ చెప్తుంది అది పుంజుగాడు. రే కరోడా హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు కరేడానా కరేదానా పుంజుగా రే హాయ్ చెప్పు, హాయ్ అన్ హాయ్ అన్ నువ్వు హాయ్ చెప్పురా. కాలుతోనే లేవట్టుకుంటే హాయ్ చెప్తున్నావా? వెరీ గుడ్, పో పో.